క్రికెట్లో టీమిండియా యువ ఓపెనర్ yashasvi jaiswal తన అద్భుత ఫామ్ను కొనసాగిస్తున్నాడు. లీడ్స్ వేదికగా ఇంగ్లండ్తో జరుగుతున్న తొలి టెస్టులో జైస్వాల్ సూపర్ సెంచరీతో చెలరేగాడు. 144 బంతుల్లోనే జైస్వాల్ తన ఐదో టెస్టు సెంచరీ మార్కు అందుకున్నాడు. ఓవరాల్గా 159 బంతులు ఎదుర్కొన్న జైస్వాల్ 16 ఫోర్లు, ఒక సిక్సర్తో 101 పరుగులు చేశాడు. తొలి ఇన్నింగ్స్లో జైస్వాల్ అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. మరో ఓపెనర్ కేఎల్ రాహుల్తో కలిసి తొలి వికెట్కు 91 పరుగులు జోడించాడు. తర్వాత కెప్టెన్ శుభ్మన్ గిల్తో కలిసి మూడో వికెట్కు 131 పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. 69 ఓవర్లు ముగిసే సరికి టీమిండియా తమ తొలి ఇన్నింగ్స్లో 3 వికెట్ల నష్టానికి 275 పరుగులు చేసింది. ఈ క్రమంలో జైస్వాల్ పలు అరుదైన రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. ఇంగ్లండ్లోని లీడ్స్ మైదానంలో సెంచరీ చేసిన తొలి భారత ఓపెనర్గా జైస్వాల్ చరిత్ర సృష్టించాడు. ఇప్పటి వరకు ఏ టీమిండియా ఓపెనర్ ఈ ఫీట్ సాధించలేకపోయాడు. 1967లో భారత క్రికెట్ దిగ్గజం ఫారూఖ్ ఇంజనీర్ చేసిన 87 పరుగులే టీమిండియా ఓపెనర్ లీడ్స్లో సాధించిన అత్యధిక వ్యక్తిగత స్కోరు. ఇప్పుడు 58 ఏళ్ల ఫారూఖ్ ఇంజనీర్ రికార్డును జైష్ బ్రేక్ చేశాడు. ఇంగ్లండ్, ఆస్ట్రేలియా రెండు దేశాల్లోనూ తన కెరీర్లో ఆడిన తొలి టెస్టు మ్యాచులోనే సెంచరీ చేసిన ఏకైక భారత ఆటగాడిగా జైస్వాల్ నిలిచాడు. గతేడాది ఆఖర్లో ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్-గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్టులో జైస్వాల్ సెంచరీతో మెరిశాడు. ఆసీస్ గడ్డపై జైస్వాల్కే అదే తొలి టెస్టు మ్యాచ్. ఇంగ్లండ్ గడ్డపై ఆడిన తొలి టెస్టు ఇన్నింగ్స్లోనే సెంచరీ చేసిన ఐదో భారత ఆటగాడిగా జైస్వాల్ నిలిచాడు. ఈ జాబితాలో అగ్రస్థానంలో భారత మాజీ ప్లేయర్ విజయ్ మంజ్రేకర్ ఉన్నారు. విజయ్ మంజ్రేకర్ 1952లో ఇంగ్లండ్లో ఆడిన తొలి టెస్టు ఇన్నింగ్స్లో సెంచరీ చేశాడు.